Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం మార్కెట్లో చూసుకుంటే స్టాక్ అయితే ఈరోజు అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష యాభై ఏడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh fifty seven thousand boxes Ananthapuram tomato stock. ఇక నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. చూద్దాం, ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇక ఇంచుమించుగా మార్కెట్ మొత్తం చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక ఇరవై శాతం వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇక ఈ రెండు మార్కెట్లో స్టాక్ అయితే పెరగడం వల్ల ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.